హలో అండి, చూసారుగా ఇవి నేతి బీరకాయలు. ఈ వానల తుఫాను కారణంగా అసలు నేతి బీరకాయలు ఎక్కడా దొరకలేదు. ఇంకా ఈ పది రోజుల నుంచి నేను వెతుకుతుంటే ఈ కార్తీక మాసం వచ్చిన కాడి నుంచి ఈ నేతి బీరకాయల కోసం వెతుకుతుంటే ఇవాళ మార్కెట్లో కనిపించినాయి. అరకిలో నలభై రూపాయలు చెప్పారు. సర్లేని ఇవి కూడా అంత నీట్గా లేవు, కాయలు ఫ్రెష్గా లేవు, అంత మచ్చలు మచ్చలు చూసారా, వానలకి కాయలు ఇలా పాడైపోయినాయి. ఇంకా సర్లే కార్తీక మాసంలో నేతి బీరకాయలు తినాలి కాబట్టి నేను ఇంకా మొత్తం మార్కెట్ మొత్తం తిరిగి చూస్తే ఒక్క చాట మాత్రమే ఈ నేతి బీరకాయలు ఉన్నాయి. సర్లే అని ఇంకా అరకిలో ఫార్టీ రూపీస్ చెప్తే నేను ఇంకా తీసుకుని వచ్చేసాను. ఇప్పుడు వీటిని రోటి పచ్చడి చేయాలి. రోటి పచ్చడి చేసి మీకు చూపిస్తాను. కార్తీక మాసంలో తప్పనిసరిగా ఈ నేతి బీరకాయలు అనేది తినండి.